Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మొండితనం కొన్నిసార్లు ఆయుధంగా మారుతుంది. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు మొండితనం ఎక్కువ. ఆ మాటకు వస్తే తెగింపు విషయంలోనూ ఆయన్ని వేలెత్తి చూపలేరు. ఒకసారి డిసైడ్ అయ్యాక తన మాట తానే విన్నట్టుగా అప్పుడప్పుడు వ్యవహరిస్తుంటారు పవన్ కళ్యాణ్. వరద ప్రాంతాల్లో ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి సమాచారం తెలుసుకుంటున్న ఆయన తన ఆరోగ్య సమస్యల్ని పూర్తిగా పక్కన పెట్టేశారు. తగ్గని జ్వరంతో ఇబ్బంది పడుతున్న లెక్క చేయకుండా ముంపు ప్రాంతాల్లో నానా అవస్థలు పడుతున్న ప్రజల్ని కలిశారు పవన్ కళ్యాణ్. ఈ సందర్భంగా ఆయన ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకపోవడం కనిపించింది. పేదల ఇళ్ల వద్దకు బోట్లలో వెళ్ళడం, ఇంకా బురదమయంగా మారిన ప్రాంతాల్లో కాళ్ళకు చెప్పులు లేకుండా నడుస్తూ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరూ చెప్పే కష్టాల్ని వేదనల్ని వింటూ వారికి భరోసానిస్తూ ముందుకు సాగుతున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. తాను ప్రాతినిధ్యం వహించే పిఠాపురం కాన్స్టిట్యున్సీలోని గొల్లప్రోలు ముంపు ప్రాంతాన్ని సందర్శించారు పవన్ కళ్యాణ్. బోటు ఎక్కిన పవన్ కలెక్టర్తో కలిసి ముంపునకు గురైన కాలనీలకు వెళ్లి ముంపు సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. డిప్యూటీ సీఎం స్థాయి వ్యక్తిని తక్కువ చేసి చూడలేం. అందు అందున ఆ పదవిలో పవన్ కళ్యాణ్ ఉన్నప్పుడు ఆ పదవికి ఆటోమేటిక్గా వచ్చే పవర్ అంతా ఇంత కాదు. అయినప్పటికీ ఆయనకు ఆయన చేసే పనులకు ప్రధాన మీడియాలో లభించే స్థానం, ఆయన్ను కవర్ చేసే విషయంలో వ్యవహరించే తీరు కాస్త భిన్నంగా ఉండడం విశేషం. ఒక ఒక డిప్యూటీ సీఎం స్థాయి నేత జ్వరంతో బాధపడుతూ కాళ్ళకు చెప్పులు లేకుండా బురదతో నడుచుకుంటూ కిలోమీటర్ల కొద్దీ నడిచినప్పుడు ఆ అంశం ఎందుకు హైలైట్ కాదు? దాన్ని కనీసం కూడా ప్రస్తావించని ప్రధాన మీడియా సంస్థలు నిజంగా ఏమనాలి, ఎలా చూడాలి? ఇదే పని వేరే వారు చేసి ఉంటే కాళ్ళకు చెప్పులు లేని ఫోటోలను వేసి దానికి ఎర్ర సర్కిల్ వేసి మరీ ప్రస్తావించడం, ఇంకా ప్రజలకు తెలిసేలా చేస్తారు కదా. మరి పవన్ విషయంలో ఇలాంటివి ఎందుకు జరగవు? పవన్ చేసే పనులు, పడే కష్టం ఎందుకు కనిపించదన్న వాదన ఈ మధ్యన అంతకంతకు ఎక్కువ అవుతుంది. దీనికి సమాధానం ఇవ్వాల్సిన పరిస్థితి ప్రధాన మీడియా సంస్థలకు ఏదో ఒక రోజున ఎదురవుతుందన్న అభిప్రాయం పవన్ అభిమానులు వ్యక్తమవుతుంది. వాస్తవానికి మొన్నటి వరకు కూడా పవన్ ఎక్కడ, వేర్ is Pawan అంటూ కూడా బర్త్డే అయిన తర్వాత ఆయన అఫీషియల్గా వరద వరద ముప్పు ప్రాంతాలు ఏవైతున్నాయో ఆ ఎఫెక్టెడ్ పీపుల్ కోసం డబ్బులు సేకరించాలి, ఇంకా అభిమానులంతా కూడా వారికి బాసటగా నిల నిలవాలని చెప్పి ఆయన ఆ రోజున అందరికీ బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ తప్పు వైసీపీ నేతలు మాత్రం తప్పుడుగా ప్రచారం చేశాయి. సో సోషల్ మీడియా కావచ్చు, ఇంకా బ్లూ మీడియా కావచ్చు. సో ఇదంతా కూడా ఒక రకంగా పవన్ కళ్యాణ్ ఆయన పర్టికులర్గా టార్గెట్ చేయడం కావచ్చు, ఇలాంటివి జరుగుతున్నాయి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.